నెల్లూరు జైలుకి ఎప్పుడు వెళ్తున్నారు సార్? మీ మా మీ క్యాబినెట్లో క్యాబ్ మీ క్యాబినెట్లో మీతో పాటు పనిచేసిన ఆ, అదే అవును సార్.
నెల్లూరు జైలుకి వెళ్తాం ఏంటి? పలకరించడానికా? నువ్వేం వేరేగా మాట్లాడినట్టుంది.
ఆ, కాదు సార్, జైలుకి ఆహా, మీరు మీ ఆహా, మీ మిత్రుడిని ప- పరామర్శకి ఎప్పుడు వెళ్తున్నారు అనేది సార్.
నేను నేను ఎప్పుడు జైలుకి వెళ్తానో చంద్రబాబు లోకేష్ చెప్పాలి కానీ భలేవాడు నువ్వెప్పుడు నేను ఎప్పుడు నేను నిర్ణయించుకుని వెళ్తానా? వెళ్తా, వెళ్ళేటప్పుడు స్వామి నీకు చెప్పే వెళ్తాను. ఓకే, ఇంకా అనుకూలం ఇంకా పడిన ఒత్తిడి వల్ల నిన్న మా
మా
సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెళ్ళారు. అక్కడ కూడా ములాఖాతులు రెండు మూడు అట్టా ఉంటాయి, దానికి ఒక సిచ్యువేషన్ ఉంటుంది. వెళ్తాం తప్పనిసరిగా. మేము వెళ్తే మేము వెళ్తాం, మా పార్టీ వాళ్ళు వెళ్తే వెళ్ళి పలకరిస్తారు. జైలుకు పలకరించడానికి ఎప్పుడైనా వెళ్తాం. నువ్వు అడిగే ప్రశ్న అలా లేదు.
ఆహా, అలా కాదు సార్, నేను అంటుంది పరామర్శకి ఎప్పుడు వెళ్తున్నారు అనేది.
నువ్వు జైలుకి ఎప్పుడు వెళ్తావంటే ఏందే బాబు నువ్వు?
జైలుకి వెళ్తున్నారని కాదు సార్, పరామర్శకి ఎప్పుడు వెళ్తున్నారు?
భయ నువ్వు లోకేష్ లాగాను చంద్రబాబు లాగా నన్ను భయపెట్టాలని చూస్తున్నావా?
సార్, వెహికల్స్కి ఈఎంఐస్ కట్టేసి వెహికల్స్ వాళ్ళకి ఇచ్చేస్తాం అన్నారు సార్.
అడగడం కూడా తప్ప సార్.
ఏంటేంటి?
వెహికల్స్కి పెండింగ్ ఈఎంఐలు ఉన్నాయి కదా.
పెండింగ్ అమౌంట్ కట్టేస్తాం అన్నాడు రాజారావు.
నేను ఒక మాట చెబుతానండి అయ్యా, పెండింగ్ అమౌంట్స్ కట్టడం గిట్టడం కాదయ్యా. ఒకే ఒక పాయింట్, నేను చెప్పేది రీజనబుల్లా కాదా మీ ఇద్దరు చెప్పండి. డెబ్బై రెండు మాసాలకి అగ్రిమెంట్ అయింది
అసలు మీ ప్రభుత్వ విధానంలోనే తప్పు ఉందండి. డీలర్ డీలర్ కమిషన్ ఇస్తున్నారు, బండి వాడికి ఇరవై ఇస్తున్నారు.
ఉండొచ్చు, that that is a different.
డబుల్ Payment ఎందుకండి? ఒక ఒక పద్ధతికి ఒక ఒక పథకానికి రెండు పేమెంట్లు ఎందుకు ఎందుకు చేశారు మీరు అట్లా?
నేను ఒక మాట చెబుతాను, నేను నేను ఒక మా that is that is a different matter Sharma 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 నేను చెప్పేది విను, అది వేరే అంశం.
ఐదు వేల కోట్లు మీరు చేశారు మీరు.
దాని లోతుపాతుల గురించి వేరే డిస్కస్ చేద్దాం, నేను కాదన్ను. ఒకసారి తొమ్మిది వేల రెండు వందల అరవై మందితో ప్రభుత్వం అగ్రిమెంట్ అయింది అంటే ఆ అగ్రిమెంట్ చల్లదా ప్రభుత్వం మారితే?
అయింది. మీరు కూడా చాలా ఇది ఈ పథకం పెట్టేసి మొత్తం పథకాలను ఆపేలా, గుంటూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆపేలా ఐదు వేల కోట్లు పెట్టేసి పీకేయడమే.
అది దీనికి సంబంధం ఏందే స్వామి?
ఏంటంటే సంబంధం ఏంటి మీరు చేసిన సార్?
నువ్వు నువ్వు ఇట అటగా శర్మ, నువ్వు ఇలా నువ్వు ఇలా ఆర్గ్యూ చేస్తే నేను నేను ఇంకోటి చెప్తున్నా, నేను కొద్దిగా నేను చెప్పేది నువ్వు కొద్దిగా మా అడిగేవాడు నువ్వు కూడా బుర్ర పెట్టి ఆలోచించు.
మీరు ఎక్కువ పెట్టే నీరజాక్ష సార్, వినండి. లేదు మేము వినండి.
ఇను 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 నేను చెప్పేది నువ్వు మైక్ మైక్ నా దగ్గర ఉంది. నేను ఒకటే అడుగుతున్నా, తొమ్మిది వేల రెండు వందల అరవై మందితో ప్లస్ వన్ డబల్తో ప్రభుత్వం అగ్రిమెంట్ అయింది.
చేసుకుంటాం.
అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, అది చంద్రబాబు ప్రభుత్వమా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమా వేరే అంశం. ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఆ అగ్రిమెంట్ నల్ అండ్ వైడ్ అయిద్ది. అక్కడ చెప్పు నాకు కనవాయిద్దు, నువ్వు డ్రైనేజీ మేము అది మానేశాం, మేము ఈ మానేశాం, తీసేయి ఈ ఒక్క పాయింట్ మీద చెప్పు నాకు.
రాజధాని రైతులు అగ్రిమెంట్ అయ్యారు గవర్నమెంట్, ఎందుకు మానేశారు మీరు?
అది అదిగా నేను అనేది నువ్వు అదే సా నువ్వు అటగాదబ్బా, నువ్వు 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 ఈ రకమైన ఆర్గ్యుమెంట్ చెప్తే నేను చెప్పలేను.
ఏదైనా అగ్రిమెంట్ అయ్యారు గవర్నమెంట్ ఇష్టమండి, మీ ఇష్టం ఎట్టయితే ఏ మీరు చెప్పినట్టు కాదు, మేనేజ్ చేయాలనుకుంటాను.
మీ పేరు ఏంటంటే మీ తాత పేరు ఏంటి అంటే ఏం లాభం, నీ పేరేంటి చెప్పాలి కదా ముందు.
రాజధాని రైతులకు అగ్రిమెంట్ అయ్యారా లేదా?
నో నో, అందువల్ల ఇది అందువల్ల ఇది
ప్రభుత్వం సీఏ ఏరియాలో ఏదైనా అంతే, ప్రభుత్వం ఇష్టం కదా, మీ ఇష్టం అయితే అప్పుడు మీ ఇష్టం, ఇప్పుడు వాళ్ళ ఇష్టం.
నో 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 ప్రభుత్వం ఇష్టం కాదు. మరొకసారి చెప్తున్నా, అగ్రిమెంట్ అయిన తర్వాత డెబ్బై రెండు మాసాల అగ్రిమెంట్ అయిన తర్వాత ఆ అగ్రిమెంట్ని వైలేట్ చేయటం ఏ ప్రభుత్వం వల్ల కాదు, ఇది చట్టం.
ఎట్లా ఇష్టం కాదు?
మా ఇష్టం అంటే మేమేం చేస్తాం? డేక్ అన్నా ఏం చెప్పినా నువ్వు కూడా చెప్తే నేనేం చేయాలా? నువ్వు అదేమంటే అదేమంటే నువ్వు అదేమంటే ఆ అగ్రిమెంట్ ఏంటి, ఈ అగ్రిమెంట్ ఏంటి, అటెంటికి పోటీ.
ఏ డెవలప్ కాదంటే
ఇప్పుడు చర్చ అది, ఇదేమన్నా డిబేటా?
పోటీ మరి
అది కాదు డిబేటా అన్న, ఇదేమన్నా? This is not the debate, this the press meet, this is not the debate. లేకపోతే నువ్వు కూడా పక్కన చైరేసి కూర్చొని నీకు మైక్ ఇస్తా చెప్పు. No, that is not the way. నేను ఒకటే చెప్తున్నా, నేను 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 ఇక్కడ నేను ఇక్కడ చెప్పేది ఒక్కటే ఒక్కటి, యాభై డెబ్బై రెండు మాసాలకు అగ్రిమెంట్ తీసుకున్నటువంటి తొమ్మిది వందల రెండు వేల ఆరు వందల మందిది ప్రభుత్వం అర్ధంతరంగా తీసేయటం అన్యాయం అంటున్నా.
మీ ప్రభుత్వ హయాంలో ఎలా రద్దు చేశారో వాళ్ళు అలాగే రద్దు చేశారు అంటున్నాం.
అర్ధంతరంగా తీసే అన్యాయం ఏంటండి? మీరు రాజధాని రైతులు ఏం చేశారండి? మీరు పోలవరం ఏం చేశారండి? మీరు ఇట్టా ఇదా దీంతో అయ్యేదేనా? This is the point I'm exposing. మళ్ళీ నువ్వేమంటావు, అసలు మీరు సరిగ్గా పోరాటలేదండి అని నువ్వే అంటావు. మళ్ళీ ఏం చేయాలా?
ప్రజల తరఫున పోరాడాలి, ప్రభుత్వం తరఫున మీరు ఏం చేస్తున్నారు?
అడిగితే తప్పు, అడిగితే తప్పు, పోరాడితే తప్పు, గట్టిగా అడిగితే అసలు మీరేంటంటే ఏం చెప్తాం? ఇది ఈ వితండవాదానికి అర్థం ఉండాలా? మేము చెప్తుంది ఒకటే, ఇవాళ ఇవాళ ఈ మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్కి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ప్రభుత్వం అగ్రిమెంట్ అయింది. ఆ అగ్రిమెంట్కు భిన్నంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది తప్పు, సరి చేసుకోమని చెబుతున్నాం. చంద్రబాబుని చెప్పమను, మీరు తప్పు చేశారు కాబట్టి మేము కూడా తప్పు చేస్తున్నామని. చట్టం, ప్రభుత్వాలు చట్టబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు, మేము తప్పు చేస్తే మమ్మల్ని క్వశ్చన్ చేయాలి ఎప్పుడైనా సరే. We are answerable that. Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడు రైతులతో అగ్రిమెంట్ చేయలేదు, లేకపోతే ఇంకోటి, that is a questionable, then it will be question, not now. ఈ ప్రశ్నకి ఆ ప్రశ్న, ఆ ప్రశ్నకి ఈ ప్రశ్న పెడితే ఇంకేముంది? వితండవాదం తప్ప ఏముంది? What can I do? That is not the way Sharma.
ఎన్నికైన ఏ ప్రభుత్వం అయినా వాళ్ళు గత ప్రభుత్వాల విధానాలు రద్దు చేసుకుంటూ పోతున్నారు.
ఖచ్చితంగా చేసుకోమని అభ్యంతరం ఏమీ లేదు, ఖచ్చితంగా.
అది కూడా అందులో భాగమే.
దాన్ని నువ్వు ఇది ఇక్కడే మళ్ళా మొదలుకొచ్చావు.
మళ్ళీ మొదలు వచ్చాను.
నేను ఒకటి చెబుతున్నాను, అగ్రిమెంట్ is agreement. Agreement అది కదయా, నేను ఒక మాట చెబుతానయ్యా, నాకు తెలియక అడుగుతాను, నీకే బాగా తెలుసు, నేను ఒప్పుకుంటాను. ప్రభుత్వం ఒక ఇండిపెండెంట్, ఒక అసోసియేషను, అగ్రిమెంట్ వచ్చింది, ప్రభుత్వం అయితే అగ్రిమెంట్ రద్దు అయిద్దా? ఎందుకు అగ్రిమెంట్ అటెండ్ అప్పుడు? Why you are signing on the agreements? Agreements ఎందుకంటున్నా?
ఎందుకు మీరు చెప్పాలి,
ఎందుకు అగ్రిమెంట్ రావాలి? ఎందుకు జీవో ఇవ్వాలి?
మీరు చెప్పాలి.
జీవో రద్దు చేసినప్పుడు అగ్రిమెంట్ ఏంటి? That will be decided by the courts. Already courts are there. Argument ఏంటి? ప్రభుత్వాలు మారితే అగ్రిమెంట్ చెల్లవు అని ఉంది ఎక్కడన్నా?
అవునండి, ఒక కి ఒక contractor agreement చేశారు.
That is a different matter అబ్బా.
ఆ కాంట్రాక్ట్ ఎలా రద్దు చేశారు మీరు?
అది వేరే విషయం. అది అదే నేను నేను దీన్నే దీన్నే వితండవాదం అంటారు.
అంతే, మీరు అదే వ్యవస్థ ఇక్కడ జరుగుతున్న వ్యవస్థ. ఏ వాదమైనా కావచ్చు.
అదే వీళ్ళ సంగతి నేను చెబితే నీ పోలవరంలో అగ్రిమెంట్లో ఆయన ఎంత మార్చారంటే ఏం చెప్పాలి ఇక నువ్వు?
మరి అంతే, వాళ్ళ వాళ్ళ వాదన అది, మేము వాదన కాదు.
వాళ్ళ వాళ్ళ వాదన వాళ్ళు అసలు చెప్పి సావాలి, ఇంతవరకు మాట్లాడలేదు, నువ్వు మాట్లాడుతున్నావు.
వాళ్ళ వాదన ఈరోజు మా నాదెండ్ల మనోహర్ చెప్పాడండి.
వాళ్ళు అసలు ఇంతవరకు మాట్లాడలా, వాళ్ళ వాదన అంటే no. Sharma the Sharma Sharma this
Nadendla Manohar మంత్రి ఏం చెప్పాడంటే vehicle ద్వారా స్మగ్లింగ్ జరుగుతుంది అని మన మంత్రి చెప్పాడా లేదా? మీరు విన్నారా లేదా?
వెహికల్ ద్వారా స్మగ్లింగ్ జరిగేదేంటి స్వామి? అసలు స్మగ్లింగ్ పితామహుడే మన మంత్రి.
మంత్రి చెప్పాడు కదా,
స్మగ్లింగ్ వీళ్ళు స్మగ్లింగ్ చేస్తే అంటే ముప్పై బస్తాలు తీసుకెళ్ళి స్మగ్లింగ్ చేస్తారా? అరే నాకు తెలియకడుతున్నా, ఎవడా ఎమ్మెల్యే డబ్బులు తీసుకుంది ఇక్కడ?
మీరు నిరూపించండి, చేత నిరూపించండి.
ఈ పీడి ఇది నిరూపించమని అడగపోయిన వాళ్ళని స్మగ్లింగ్ ఏమైనా కేసు పెట్టారా?
ఏమంటే వాడు మినిస్టర్ అధికారంలో ఉన్నాడు చెప్పాడు, మీరు విన్నారు, మేము విన్నాం, మేము రాసాం.
Sharma this Sharma Sharma this is కాదు, ఏమైనా కేసు పెట్టారా వీళ్ళ మీద? ఎవరు శిక్షించారా? ఏది ఊరిని మాట చెప్పాం కానీ సరే, నేను చెప్తే నువ్వు నిరూపించమంటున్నావు, వాళ్ళు చెప్తే నిరూపించమన్నావు నువ్వు.
ఎందుకను
శర్మ ఏ మరి ఇంకే వాళ్ళు చెప్పారంటున్నావు.
వాళ్ళ కూడా అన్యాయం జరిగింది మాకు.
శర్మ శర్మ నువ్వు రీజనబుల్ పాయింట్ అడుగు, I can answer this.
Okay okay,
ఊరిని వితండవాదం అడిగితే ఏం చెప్పాలి నువ్వు? వీళ్ళ అగ్రిమెంట్ చల్లదయ్యా బాబు, వీళ్ళు వీళ్ళు లబోదిబోమని రోడ్డు మీద పడ్డారు, తొమ్మిది వందల తొమ్మిది వేల రెండు వందల అరవై మంది అంటే పోలవరం అగ్రిమెంట్ ఎందుకు చేశారంటే ఏం చెప్పాలి నేను ఇంకా? దానికి దీనికి సంబంధం పెడితే అదేనా సమాధానం? అదేనా మీరు చెప్పేది? మళ్ళీ ఇందాకేమో రైతుల గురించి ఏమో నువ్వు పోరాడింది లేదంటావు, మళ్ళీ ఇప్పుడేమో వీళ్ళ గురించి పోరాడితేనేమో దానికి అగ్రిమెంట్ అంట.
వాళ్ళు చెప్పేది అది.
No, that is not the way. This is the press meet. I'm saying నువ్వు క్వశ్చన్ అడుగు, నేను సమాధానం చెప్తాను. డిబేట్కి రామాగా, డిబేట్కి వచ్చేటట్టు సంత అదే డిబేట్కి వచ్చేటట్టు ఇక్కడ ఇక్కడ చేరేసుకో, నాకేం అభ్యంతరం లేదు.
నేను క్వశ్చన్ అడుగుతున్నా సార్. సరే,
డిబేట్కి వచ్చేటట్టు ఇక్కడ చేరేసుకో. You ask the question, I will answer it. మళ్ళీ దాన్ని నువ్వు అది ఎట్టా ఇది ఎట్టా అంటే that is not the way to.
ఇప్పుడు మేము చెప్పేది మినిస్టర్ ఏం చెప్పాడో మేము కూడా అదే చెప్తున్నాం.
Minister minister ఏం చెప్పాడో అదే నువ్వు చెబుతున్నావు, నాకేం అభ్యంతరం లేదు. ఏం చెప్పాడు మినిస్టరు?
వెహికల్ వల్ల ఉపయోగం లేదు, ఫస్ట్ పాయింట్ ఆయన చెప్పింది.
నేను శర్మ మరింకోసారి చెబుతున్నా, నేను మరింకోసారి చెబుతున్నా, వెహికల్ వల్ల ఉపయోగం ఉంది లేదు అనేది పక్కన పెట్టు.
ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ రెండో పాయింట్
నేను నేను I'm questioning the agreement. Agreement అనేది డెబ్బై రెండు మాసాలకు చేసుకున్న అగ్రిమెంటు. యాభై మాసాలకి యాభై రెండు మాసాలకి నువ్వు క్యాన్సిల్ చేస్తున్నావు, ఆల్టర్నేటివ్ చూపించకుండా క్యాన్సిల్ చేస్తున్నావు. ఇది చట్ట వ్యతిరేకం అని చెబుతున్నా. వాడు వంద చెప్పనే ఎవరైనా కానీ, ఇది చట్ట వ్యతిరేకం, ఆల్రెడీ కోర్టులో ఉంది, కోర్టు నోటీస్ ఇచ్చింది.
ఇప్పుడు మినిస్టర్ ఇందాక చెప్పాడు, ఈ అబ్బాయి అడిగాడు ఇందాక, ఏమని డబ్బులు మేము కడతాము.
సార్ వాళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగిందని వాళ్ళకి అన్యాయం జరిగిందని మీరు అంటున్నారు, వాళ్ళ కోసం న్యాయ పోరాటం చేస్తానంటున్నారు. మా చూద్దాం, వెయిట్ అండ్ సీ.
ఇదే నువ్వు చెప్పేది?
అంతే కదా సార్? అంతే కదా సార్?
మీరు న్యాయ పోరాటం చేస్తామంటున్నారు కదా సార్, మీరు అన్యాయం జరిగిందని మీరే
వండర్ఫుల్.
Thank you sir.
అనండి.
కాదు, నేను నేను ఇంకోటి చెప్తున్నానబ్బా.
ఆ.
ఒకటి, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. అయ్యా డేగ కన్ను చంద్రబాబు, నీ కన్ను తెరిచి, మూసుకున్న కన్ను తెరిచి వాళ్ళకి న్యాయం చేయి. ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి న్యాయం చేయమనేది ఒకటి.
ఉమ్.
నువ్వు న్యాయం చేయకపోతే న్యాయ పోరాటం చేస్తావనేది రెండో పద్ధతి.
వైసీపీ పార్టీ తరఫున అంతే కదా సార్?
వైసీపీ పార్టీ వాళ్ళ తరపున మనం సపోర్టింగ్ ఉంటాం. ఆల్రెడీ కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, కోర్టులో వేశారు. ఆ వేసింది ఏదో నోటీస్ వేశారు. Then will fight out in the courts.
Sir ఒక విషయం చెప్పమంటారా? కోర్టులో ఒక రోజు జడ్జి గారు ఏం కామెంట్ చేశారంటే, వినండి వినండి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి దూరంగా స్కూల్ రద్దు చేసి మీరు రేషన్ వెహికల్ తీసుకెళ్ళలేరా, కిలోమీటర్ దూరం కూడా లేరు రేషన్ డిపోకి.
చప్ చ సరే, అవన్నీ కాదు సార్.